హాయ్ అండి, ఈరోజు వచ్చేసి నేను boat neck blouse drop neck ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మెజర్మెంట్తో చూపిస్తున్నానండి నేను, బ్లౌజ్ లేకుండా ఓన్లీ బాడీ మెజర్మెంట్తో చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ హ్యాండ్స్ తీసుకుంటున్నాను నేను. మీటర్ క్లాత్ తీసుకోవాలండి ఇక్కడ బోట్ నెక్ కోసం మనం. ఈ విధంగా హాఫ్ ఇంచు ఖర్చులకు పెట్టుకోవాలి, పైన హాఫ్ ఇంచు పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసేసరికి చంక డౌను టూ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను చూడండి. టూ అండ్ హాఫ్ తీసుకోవాలండి. ఇది అమ్మాయి బ్లౌజు. పెద్దవాళ్ళ బ్లౌజ్ అయితే మనం నడుము బట్టి చంక డౌన్ తీసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలి హ్యాండ్స్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకుందాము. అదేవిధంగా బ్యాక్ పార్ట్ ఆపోజిట్ సైడ్ తీసుకుంటున్నాను నేను. ఈ విధంగా హోల్డింగ్ చేసుకొని, హోల్డింగ్ మన సైడ్ ఉండాలి, ఓపెన్ మనకు ఆపోజిట్ సైడ్ ఉండాలి. ఇది ఫ్రంట్ పార్ట్ కోసం క్లోజ్ ఉండాలండి, మనకు క్లాత్ క్లోజ్ ఉండాలి, ఓపెన్ మనకు ఆపోజిట్ ఉండాలి. ఫ్రంట్ పార్ట్ మాత్రం ఇది. ఇక్కడ సిక్స్టీన్ తీసుకుంటున్నాను నేను, మొత్తం ఖర్చుల నుంచి మొత్తం పొడవు సిక్స్టీన్ అండి ఖర్చులతో సహా. ఇక్కడ వచ్చేసి హాఫ్ ఇంచ్ ఖర్చులకు తీసుకుంటున్నాను, పైన హాఫ్ ఇంచు తీసుకోవాలి. అదేవిధంగా షోల్డర్ వచ్చేసి షోల్డర్ అండ్ నెక్, ఇది బోట్ నెక్ కదా, మనం అమ్మాయి షోల్డర్ వచ్చేసి ఫిఫ్టీన్ ఉంది. ఇక్కడ నేను సెవెన్ అండ్ హాఫ్ పెడుతున్నాను. సెవెన్ అండ్ హాఫ్లో three inches shoulder down, neck down వచ్చేసరికి ఫోర్ ఇంచెస్ అండి. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ వన్ ఇంచ్ తీసుకుంటున్నాను చూడండి. ఈ విధంగా నెక్ డౌన్ డ్రా చేసుకోవాలి. అలాగే మనం ఇప్పుడు చంక డౌన్ కూడా తీసుకుందాము. చంక డౌన్ వచ్చేసి మనం షోల్డర్ ఎలా పెట్టుకుంటే చంక డౌన్ కూడా అదే విధంగా పెట్టుకోవాలి. లేదంటే ఇప్పుడు షోల్డర్ వచ్చేసి సెవెన్ అండ్ హాఫ్ సిక్స్, చంక డౌన్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ పెట్టుకున్నాం అనుకో, చంక పట్టేసినట్టు ఉంటుందండి, కరెక్ట్గా ఉండదు. చూడండి, నడుము సైజ్ వచ్చేసి థర్టీ ఆ అమ్మాయిది. నేను రెండు భాగాలుగా చేసి చూపిస్తున్నాను చూడండి. రెండు భాగాలు చేస్తే మనకు ఫిఫ్టీన్ కదా, ఫిఫ్టీన్లో హాఫ్ చేస్తే seven and half, seven and half పెట్టేస్తున్నా చూడండి. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి నడుము. అదేవిధంగా ఇక్కడ త్రీ ఇంచెస్ తీసుకుంటున్నాను నేను. ఇక్కడ టూ ఇంచెస్, ఇక్కడ two inches, three three inches తీసుకుంటున్నాను చూడండి. ఇంకొక వన్ ఇంచ్ అటు ఇటు ఎక్కువ తీసుకున్నా పర్వాలేదండి, తీసుకోవాలి, కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ మనం ప్రిన్స్ కట్ పెడతాం కాబట్టి సరిపోదు. ఇక్కడ one half one and half తీసుకుంటాను చూడండి చంక డౌను. ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ప్రిన్స్ కట్ కోసం నేను ఈ విధంగా మార్క్ చేసుకుంటాను చూడండి. ఇక్కడ త్రీ ఇంచెస్ తీసుకున్నాను కింద.
అలాగే ఇక్కడ వన్ ఇంచ్ తీసుకుంటే మనకు ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుందండి. ఈ విధంగా కట్ చేసుకోవాలి మనం. మార్క్ చేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. చాలా ఈజీ అండి ప్రిన్స్ కట్ కుట్టడం. చూస్తే ఏదో విధంగా అనిపిస్తుంది కానీ కుట్టడం చాలా ఈజీ. ఒకటి కుడితే మనకు అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి ఫోర్ ఇంచెస్. అదేవిధంగా ఇప్పుడు ఇది కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ అయిపోయింది కదా, ఈ విధంగా కరెక్ట్గా కట్ చేసుకోవాలండి. ముందు మన ఇష్టం అండి, ఫోర్ ఇంచెస్ అయినా పెట్టుకోవచ్చు, లేదంటే ఫైవ్ ఇంచెస్ అయినా పెట్టుకోవచ్చు. బాడీని బట్టి ముందు నెక్ పెట్టుకోవాలి మనం. ఇలాగా కట్ చేసుకొని పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకుందాం. బ్యాక్ పార్ట్ ఓపెన్ ఓపెనే రావాలండి బ్యాక్ సైడు. చూడండి ఈ విధంగా వేస్తూ ఉంటే కరెక్ట్గా వస్తలేదు, నేను అందుకే అటు ఇటు తిప్పుతున్నాను. ఇప్పుడు చూడండి కరెక్ట్గా వస్తుంది. ఈ విధంగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనకు ఓపెన్ ఉండాలండి. బ్యాక్ నేను ఉక్సులు పెట్టి డ్రాప్ డ్రాప్ పెడుతున్నా కదా నెక్కు, అందుకే ఓపెన్ ఉన్నా పర్వాలేదు. ఫ్రంట్ మాత్రం ప్రిన్స్ కట్ పెడుతున్నాం కాబట్టి ఓపెన్ రావద్దండి, క్లోజ్ ఉండాలి. ఈ విధంగా ముందు part same as it is నేను గీసేస్తున్నాను చూడండి. ఈ విధంగా సేమ్ గీసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసేసి ఈ విధంగా కట్ చేసుకోవాలి. తర్వాత కట్ చేసుకుంటానండి, నేను ఇప్పుడు కట్ చేయను, కుర్తప్పుడు కట్ చేస్తాను. ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఈ విధంగా చూడండి, ఇక్కడ నేను ఫైవ్ ఇంచెస్ పెట్టినాను నెక్కు, అంటే వీప్ కప్ ఇది. ఇక్కడ వచ్చేసి టూ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను చూడండి డ్రా చేయడానికి. అమ్మాయి చిన్నగా ఉంటుంది కదా, ఎక్కువ పెడితే మళ్ళీ డీప్ అయిపోతుందని ఈ విధంగా డ్రా పెడుతున్నాను చూడండి. చాలా ఈజీ అండి డ్రాప్ అండ్ ప్రిన్స్ కట్. నేను చెప్పిన విధంగా కట్ చేసుకుంటే చాలా ఈజీగా అర్థమవుతుంది. ఇక్కడ బటన్ వచ్చేస్తుందండి మనకు. అమ్మాయి కదా బటన్ పెడితేనే బాగుంటుంది, పెద్దవాళ్ళకైతే నాడలు వేసుకోవచ్చు. కానీ ఇక్కడ చూడండి, ఇక్కడ నేను క్రాస్ కట్ చేస్తున్నాను. ఇలా అంతా కట్ చేసుకోవాలి. Same back part front part same front part same ఉంటుందండి. నెక్ వచ్చేసరికి కొంచెం మార్పు చేసుకోవాలి అంతే, చాలా ఈజీ.
ఈ విధంగా అంతా కట్ చేసుకోవాలి అంతే. చూడండి షేప్ ఎంత కరెక్ట్గా వచ్చిందో, ఈ విధంగా ఉంటుంది కుట్టేసరికి. నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి నేను స్టిచ్చింగ్. ఇప్పుడు ఈ విధంగా వేసుకోవాలండి క్లాత్, మెయిన్ క్లాత్ వేసుకొని డిజైన్ చూడండి ఇక్కడ వచ్చేసరికి కింది నుంచి పైకి ఉంది కదా, ఈ విధంగా వేసుకోవాలి మనం. ఆపోజిట్ వేసుకున్నాం అనుకో డిజైన్ కిందికి మీదికి అయిపోతుంది. మెయిన్ క్లాత్ చూసుకొని కరెక్ట్గా వేసుకోవాలి మనం ఎప్పుడైనా. డిజైన్ బాగుండదండి కుట్టిన తర్వాత. ఇలా వేసుకొని హ్యాండ్స్ తీసేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి, ఇక్కడ చుట్టూ తీసేసుకుంటే సరిపోతుంది. ఇది వెల్వెట్ క్లాత్ అండి. క్లాత్ వచ్చేసి క్రాప్ టాప్ మీదకి కుడుతున్నాను, అంటే లెహంగా మీదకి ఈ బ్లౌజ్ కుడుతున్నాను నేను. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇందులోకి ఇద్దరు పాపల కని తెచ్చామండి క్లాత్. ఈ అమ్మాయికి కుట్టగా మిగిలింది చిన్న అమ్మాయికి కుడదామని తీసుకొచ్చి తీసుకొచ్చాను. చూడండి డిజైన్ క్లియర్గా అవుపిస్తుంది కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ వేసుకొని కట్ చేసుకోవాలి. అలాగే as it is front part కూడా ఇదే విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేశానండి నేను. అది వీడియోలో పడలేదు ఏమనుకోకండి. Same as it is cut చేసుకోవడమే, అంతే పెద్ద ప్రాబ్లం ఏం లేదండి. ఈ విధంగా పార్ట్స్ అన్ని కట్ చేసుకొని పైపింగ్ లేదంటే రివర్స్ తీసి వేసుకోవడమా అది మన ఇష్టం అండి. నెక్స్ట్ వీడియోలో నేను చూపిస్తాను చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.